మరోసారి 12 బిడ్డకు జన్మనివ్వబోతున్న ఉపాసన కొణిదెల మీడియా ముందు పడుతున్న ఇబ్బందికి, చరణ్ చేసిన పనికి చూస్తే అందరూ షాక్ అవ్వాల్సిందే. మెగా ఇంట్లో మగవాళ్ళ కన్నా ఆడవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారని చెప్పుకోవచ్చు. ఆడవాళ్ళ హాస్టల్గా ఉంది అంటూ చిరంజీవి గారు ఆడిన మాటలపై ఇంక ఉపాసన కొణిదెల సెకండ్ ప్రెగ్నెన్సీపై నెటిజన్స్కి ఆసక్తి పెరుగుతూ వచ్చేసింది. చిరంజీవి గారు రెండవ బిడ్డ మగబిడ్డ కావాలి అంటూ, చరణ్ లాంటి బిడ్డ పుట్టాలి అంటూ చెప్పుకుంటూ వచ్చారు. ఆ మాటలపై అయితే నెటిజన్స్ ఎంతగానో ఆగ్రహం వ్యక్తపరుచుకున్నారు. ఇంకా ఉపాసన పెళ్ళైన చాలా ఏళ్ళ వరకు తనకి పిల్లలు లేకపోవడం అవి అనే విషయం పైన చికిత్స పొందుతూ తన ఆరోగ్యానికి ఎంతగానో శ్రద్ధ తీసుకుంటూ రాగా అప్పుడే పుట్టిన బిడ్డ క్లీన్ క్లారా. ఇంకా ఆడపిల్లకి జన్మనిచ్చిన ఉపాసనపై మరో బిడ్డపై కూడా ఒత్తిడి పెరుగుతూ రావడంపై నెటిజన్స్ పైకి అయితే ఫైర్ అవుతూ ఉంటే, ఈ విషయం పైన ఉపాసన కూడా మావీకే వంతు పలుకుతూ తనకు కూడా చరణ్ లాంటి మగబిడ్డ పుట్టాలి అంటూ, ఆల్రెడీ ఒక పాప పుట్టింది కాబట్టి ఈసారి బాబు పుట్టాలి మాత్రం అంటూ చెప్పుకుంటూ వచ్చింది ఉపాసన కూడా. అయితే అప్పటి నుండి ఉపాసన ప్రెగ్నెన్సీపై అయితే సోషల్ మీడియా వార్తలు మాట్లాడుకుంటే, ఇంకా అంతలోనూ ఉపాసన కొణిదెల second pregnancy baby bumps photos అయితే సోషల్ మీడియా హాట్ టాపిక్గా మారింది. అయితే ఈ విధంగా అయితే ఈసారి మగబిడ్డ పుట్టాలి అంటూ ఉపాసన అలాగే చిరంజీవి గారు అయితే ఆసక్తి చూపిస్తున్నారు. మరి ఈసారి మెగా ఇంటికి వారసుడు పుట్టబోతారా లేకపోతే ఆడపిల్ల పుట్టబోతారా మరి చూడాల్సిందే. మరి ఉపాసన ప్రెగ్నెన్సీపై మీరేమనుకుంటున్నారా? వారసుడా లేకపోతే ఆడపిల్ల పుట్టదని మీరెవరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి. ఏదేమైనా సరే ఉపాసన మాత్రం త్వరలోనే 12 బిడ్డకి జన్మని ఇవ్వబోతుంది.